పట్టణము నియోజకవర్గం నుండి భారీగా సుమారు ఐదు వేలు అనుకున్నాము. ఐదు వేలకు మించి ఇంకా కూడా జనం ప్రభంజనంలా ఎవరికి వాళ్ళుగా మేము వస్తాము, మా ప్రాంతానికి బస్సు పంపించమని చెప్పి వాళ్ళు రిక్వెస్ట్ చేసి అడుగునే పరిస్థితి ఏర్పడింది. అదేవిధంగా ఈ రెండు రోజులు కూడా సుమారు ఒక ఐదు వేల మంది పైగా ఈ ప్రతినిధుల సభ జరుగుతుంది. ప్రతినిధులే కాకుండా మామూలు ప్రజలు, కార్యకర్తలు, అభిమానులు కూడా వేలాదిగా తరలి వెళ్ళిన సందర్భం మనం చూశాము. అదేవిధంగా ఈ మహానాడు అంటేనే ఒక కార్యకర్తల పండగ, ఒక కోలాహలం. సుమారు బద్వేల్కా నుంచి కడప దాకా కూడా అంతా కూడా పసుపు అయిపోయి పసుపుమయం అయిపోయి ఒక పండుగ వాతావరణం కడప నడి ఒడ్డున ఈ మహానాడు జరుపుకుంటామని కూడా ఎవరు కూడా ఊహించి ఉండరు. అటువంటి నడి ఒడ్డులో ఈ కార్యక్రమం కోలాహలంగా జరగటం వాస్తవంగా ఇరవై తొమ్మిది రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్ లో ఉంటే ఒక రాష్ట్రం మందైతే ఇరవై ఎనిమిది రాష్ట్రాల రాజకీయ ప్రముఖులు ఆంధ్ర రాష్ట్రం వైపు ఈ రోజు చూస్తున్నారంటే అది మహానాడు యొక్క గొప్పతనం. ఆ కార్యక్రమంలో ఈ రోజున ప్రీతమ శాసనసభ్యులు వేదిక దగ్గరే మూడు రోజుల నుంచి ఉండి ఇక్కడి నుంచి వచ్చేటటువంటి కార్యకర్తలకు కానీ నాయకులకు కానీ ఎవరైతే వేలాది మందిగా వస్తున్నారో వాళ్ళకి భోజనం కానీ లేకపోతే వసతి గృహాలు కానీ వాళ్ళు వస్తూ ఉండేదానికి కానీ ఇవన్నీ కూడా మరి మనకే కాకుండా ఆ వేదిక దగ్గర ఉన్నటువంటి వాలంటీర్స్ కూడా పెట్టుకొని వేలాదిగా వస్తున్నటువంటి కార్యకర్తలందరికీ కూడా ఎటువంటి ఫెసిలిటీస్ కావాలని వారు మన ప్రీతమ శాసనసభ దగ్గర ఉండి చూడటం, అటువంటి నాయకుడు మనకు ఉండటం మన అదృష్టము. అదేవిధంగా పాల్గొనే ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇన్ని సంవత్సరాల మహానాడు జరిగినా ఈ నలభై మూడవ మహానాడుకు ఒక గొప్పతనం, ఒక విశిష్టత ఉంది. పోరాటం చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉక్కిరి బుక్కిరితో ఉండేటటువంటి పరిస్థితుల్లో స్వాతంత్రం చేసి బ్రిటిష్ వాళ్ళ నుంచి మనం ఏ విధంగా అయితే స్వాతంత్రం చేసుకొచ్చుకున్నామో ఆ స్వాతంత్రం చేసుకొచ్చి ఉన్నంత గొప్పగా పోరాటం చేసి ప్రతి కార్యకర్తలు కూడా కష్ట నష్టాలు అనుభవించి తెచ్చుకున్నటువంటి స్వాతంత్రం మాదిరిగా ఈ రోజు ఈ రాష్ట్రం పురోగభివృద్ధికి అభివృద్ధి పదంలో ఉంది. కాబట్టి దీనికి ఒక విశిష్టత ఉంది. ఈ విశిష్టతలో కావలి నియోజకవర్గం నుంచి ఈ సంవత్సరం పోయినంత విధిగా ఎప్పుడు కూడా మహానాడులో పాల్గొని ఉండరు. అది కేవలం కావ్య కృష్ణారెడ్డి గారు ఒక పటిష్టమైన నాయకుడు, బలమైన నాయకుడు, ప్రజల్ని దగ్గర తీసుకుని కార్యకర్తల్ని మా నా ఇంటి మనుషులు నా గుండెల్లో పెట్టుకునే మనిషి కాబట్టి ఆ నమ్మకాన్ని వమ్ముక వమ్ము చేసుకోకుండా ప్రజలందరూ కూడా ధైర్యంగా అభిమానులు కానీ కార్యకర్తలు పాల్గొనడం.